పార్లమెంటు పరిధి మన్యం జిల్లాలో గత నాలుగు రోజులుగా జరుగుతున్న ఎన్నికల పర్యటనలో అరకు పార్లమెంటు బీజేపీ కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీత విజయవంతంగా నిర్వహించారు. వివిధ గిరిజన మండలాల్లో సుడిగాలి పర్యటనలు చేశారు. అరకు పార్లమెంటు ఎంపీగా గతంలో తాను చేసిన అభివృద్ధి పనులు కొత్తపల్లి గీత గుర్తు చేశారు. గిరిజనులు కూడా గీత చేపట్టిన అభివృద్ధి పనులను పలువురు గుర్తు చేస్తూ ప్రచారంలో గీతక్క వెంట నడుస్తూ ప్రచారం చేశారు. పార్వతీపురం, సాలూరు, కురుపాంలో ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థులు ఏర్పాటు చేసిన రోడ్ షో ప్రచార కార్యక్రమంలో పాల్గొని పలువురు ఓటర్లను ప్రత్యక్షంగా కలిసిన అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత. అశేష జనవాహిని మధ్య ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు చేసిన కరతాళ ధ్వనులతో మన్యం జిల్లా దద్దరిల్లింది. రహదారికి ఇరువైపులా మహిళలు పెద్ద ఎత్తున హారతులతో స్వాగతం పలికిన ప్రజానీకం. అరకు నియోజకవర్గ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ఇప్పటికే సుడిగాలి పర్యటనలతో గిరిజనులతో మమేకమయ్యారు కొత్తపల్లి గీత.
పరిస్థితి తెలియదు, దాని గురించి మాట్లాడడానికి ఆయన దగ్గర ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు. కాబట్టి ఈ రోజు మనం అందరం గుర్తించాలమ్మా, సూపర్ సిక్స్ తో ముందుకు వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి మహిళకు మంచి జరగాలని, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం రావాలని, అలాగే మనం అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మనం చూస్తే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు, ఆయన బయటకు వచ్చి నేను ప్రజల కోసం పనిచేస్తానని నేను సైతం అని చెప్పి ఎండలా వచ్చి ఈ రోజు పనిచేస్తున్నారు. వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి ఈ కూటమి అవడానికి ఎంతో కష్టపడి ఆయన ముందుకొచ్చి ఈ రోజు మనందరినీ ఏకం చేసి ఈ దుర్మార్గపు దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ఆయన ఎండనక వాననక కష్టపడుతున్నారు. అలాగే చూస్తే మన దేశంలో మన దేశం చూస్తే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే ఒక విశ్వ గురువులాగా ఈ రోజు మన భారతదేశాన్ని నిలిపారు. ఎకానమీలో ఐదో ప్లేస్ లో ఈ రోజు మన భారతదేశం ఉంది. ప్రపంచ దేశాల్లో భారతదేశం ఇంత గొప్ప దేశంగా ఈ రోజు వర్ధిల్లిందంటే దానికి కారణం మన నాయకత్వం, మన నరేంద్ర మోదీ గారు అని చెప్పి ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాం. అలాంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ మన రాష్ట్రంలో కూటమిగా.